ఏజెన్సీ ప్రాంతాల్లో రోడ్లు అంటే నరకయాతనే. సరైన రహదారులు లేక అక్కడ వారు పడే బాధలు వర్ణనాతీతం. అలాంటి రోడ్డును బాగు చేయాలని సంకల్పించారు మంత్రి గుమ్మిడి సంధ్యారాణి. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలం తోణం పంచాయతీ పరిధిలో ఆనాడు ప్రచారానికి వెళ్లినప్పుడు మట్టి మట్టిగా ఉన్న రోడ్డును అద్భుతంగా తయారు చేయించారు. కోటి ఇరవై ఐదు లక్షలతో రహదారి వేయించారు. గతంలో ప్రభుత్వాలు చెయ్యని విధంగా తమకు రోడ్డు మార్గం రావడంతో సిమిడివలస కొత్తూరు వాసులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రోడ్డు ప్రారంభోత్సవానికి వచ్చిన మంత్రికి ఘన స్వాగతం పలికారు. కూటమి ప్రభుత్వంలో ఇచ్చిన విధంగా అభివృద్ధి చేస్తున్నట్లు మంత్రి సంధ్యారాణి తెలిపారు.
సంవత్సరం సంవత్సరంన్నర క్రితం ఇక్కడికి వచ్చినప్పుడు మేము అక్కడ ముందు వలస వచ్చాం. వచ్చిన తర్వాత ఈ ఊరు వద్దాము అంటే వేసిన కాలు వేసిన దగ్గరే కింద జారిపోతుంది పూర్తిగా. ఎలా వెళ్దాము ఈ రోడ్డు అని అనుకుంటే, అమ్మా మేమంతా మెల్లగా ఎలా నడిచేస్తాం, మీరు బండి మీద వెళ్ళిపోండి అన్నారు. బైక్ తీసాం, ఎక్కి వద్దాము అని. బైక్ కూడా కదలటం లేదు, ఎందుకంటే విపరీతమైన బురద, కాలు వేస్తే అది జారిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇద్దరు స్కూల్ పిల్లలు నడుచుకుంటూ వస్తున్నారు. ఆ రోజు ఎక్కడికి వెళ్తున్నారంటే మామిడిపల్లి వెళ్తున్నామని చెప్పారు. మనం వెళ్ళడానికే ఇంత కష్టంగా ఉంటే రోజు ఈ పరిస్థితిలో ఎలా నడుస్తున్నారు అని నేను ఆ రోజే ఈ గ్రామం మెల్లగా ఎలాగో వచ్చి మాటిచ్చాం. ఎట్టి పరిస్థితుల్లో మనం గెలిచిన తర్వాత మన గవర్నమెంట్ వస్తుంది, మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, ఖచ్చితంగా మీ రోడ్డు వేసి తీరుతామని చెప్పాం. అలాగే మీకు రోడ్డు వేయించాం. శంకుస్థాపన చేసి వెళ్ళిపోయే ప్రభుత్వం కాదు, శంకుస్థాపన చేసి వెళ్ళిపోయే లీడర్లం కాదు మేము. ఖచ్చితంగా నా గిరిజన సోదరులకు మేలు చేయాలి అని రోడ్డుకి డబ్బులు తీసుకొచ్చి మరి రోడ్డు చేయించి పెట్టాం. కోటి పాతిక లక్షల రూపాయలు తీసుకొచ్చి ఈరోజు ఆ రోడ్డు చూడండి హైవే లాగా ఉంది.